ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీయుత గౌరవనీయులైన చైర్మన్ PRC కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గారికి నమస్కారాలతో. విషయం త్వరగా PRC నివేదికను సమర్పించగలరని విజ్ఞప్తి చేయుటకై. అయ్యా, రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లు PRC కోసం వేచి చూస్తున్నారు. కావున దయవుంచి మీరు తయారు చేసిన నివేదికను వెంటనే ముఖ్యమంత్రి గారికి సమర్పించగలరని కోరుతున్నాము. మీరు సమర్పించిన వెంటనే మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి మంచి ఫిట్మెంట్కై వేడుకుంటాము. అదేవిధంగా మీరు నివేదిక సమర్పించే సమయంలో క్రింది రెండు విషయాలు తప్పనిసరిగా పొందుపరిచి ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పటికే మా పిఆర్టీయు తెలంగాణ ఉపాధ్యాయ సంఘం ఈ రెండు విషయాలు మీకు అందజేసింది. రెండు వేల ఐదు PRC నుండి రాను రాను వందల లోపు ఉన్నటువంటి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ వేతన వ్యత్యాసం ఇప్పుడు చాలా చాలా వేలల్లోకి వెళ్ళింది. కావున ఆ వ్యత్యాసాన్ని తగ్గించే విధంగా ఎస్జిటి వేతనాన్ని పెంచి నివేదిక ఇవ్వగలరని మనవి. అనివార్యంగా ఒక ఉద్యోగి ఉపాధ్యాయుడు కర్మకాండలు నిర్వహిస్తే అతడికి పదకొండు రోజుల వేతనంతో కూడిన సెలవులు ఇచ్చే విధంగా నివేదిక ఇవ్వగలరని మనవి. రెండు వేల పద్దెనిమిది తర్వాత నియామకమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వారికి గత పీఆర్సీలో తీరని నష్టం జరిగింది. కావున వారికి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇచ్చేటట్లు ప్రతిపాదనలు పంపగలరు. అన్ని గురుకులాల్లో మోడల్ స్కూళ్ళలో పనిచేస్తున్న వారికి ఎలాగో మన రాష్ట్ర ప్రభుత్వమే నెల నెలా వేతనాలు వేస్తుంది కాబట్టి అవేవో జీరో వన్ జీరో ఆర్థిక పద్దు ద్వారా వేతనాలు ఇచ్చేటట్లు జీరో వన్ జీరో పద్దు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపగలరు. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్స్ ప్రతిపాదనలు కూడా పంపగలరు. ధన్యవాదములతో జి హర్షవర్ధన్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి, టీపీఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షులు. ఇప్పటివరకు చాలా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏ ఒక్క సంఘం కూడా ఇంత మంచి ప్రతిపాదనలు మాత్రం చేయలేదు. ఇందులో ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి చూసినట్లయితే మొదటి పాయింట్ మొదటి పాయింట్ చూసినట్లయితే ఇక్కడ రెండు వేల ఐదు PRC నుండి ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి రాను రాను అంటే అప్పుడు వందల్లో ఉన్నటువంటి వ్యత్యాసం ఇప్పుడు వేలలోకి పెరిగిపోయింది. కేవలం ఎస్జిటి బేసిక్ పే చూసుకున్నట్టయితే మీరు థర్టీ వన్ థౌజండ్ ఉంటే స్కూల్ అసిస్టెంట్ బేసిక్ పే చూసుకున్నట్టయితే ఫార్టీ టూ థౌజండ్ ఉంటుంది. అంటే లెవెన్ థౌజండ్ ఓన్లీ బేసిక్ పేలోనే లెవెన్ థౌజండ్ తేడా ఉంది. ఇంత వ్యత్యాసం అనేది ఇంకా నెక్స్ట్ PRC ఇస్తే మాత్రం అది పదకొండు వేల నుంచి కాస్త ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మధ్య మారే అవకాశాలు కూడా ఉండొచ్చు. కాబట్టి ఇంత వ్యత్యాసం ఉండకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇక్కడ మీకు గురుకుల గురుకుల నోటిఫికేషన్ చూసినట్లయితే మీరు పీజీటీ అలాగే టీజీటీ ఇవి చూసినట్లయితే చాలా తక్కువ వ్యత్యాసం ఉంటుంది. ఇది నలభై ఐదు వేలు చేంజ్ ఇది ఉంటే టీజీటీ నలభై రెండు వేలు చేంజ్ ఉంటుంది. అంటే ఒక మూడు వేల వ్యత్యాసం ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. మరి ఎందుకు ఇంత వ్యత్యాసాన్ని తీసుకొచ్చిందో అర్థం కాని పరిస్థితి. కాబట్టి వెంటనే దీన్ని చేంజ్ చేయాలి. ఎస్జిటి వాళ్లకు బేసిక్ పేను ఖచ్చితంగా సవరించాలి. స్కూల్ అసిస్టెంట్ అలాగే ఎస్జిటి ఈ బేసిక్ పే ఉన్నటువంటి వ్యత్యాసాన్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి ఇది ఒకటి పంపడం చాలా మంచి నిర్ణయం. అలాగే చాలా సంఘాలు దీన్ని గాలికి వదిలేసినాయి. ఈ మూడవ పాయింట్ చూసినట్టయితే రెండు వేల పద్దెనిమిది తర్వాత రిక్రూట్మెంట్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు దాదాపు నలభై వేల మంది ఉద్యోగులు రిక్రూట్మెంట్ అయ్యారు. ఇది చాలా మందికి తెలుసు కూడా, ఎందుకు మరి దాన్ని పక్కన పెట్టేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. కేవలం అంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళంతా జూనియర్స్ అయిన పాపానికి వాళ్ళని పక్కన పెట్టేసారు. టీఆర్టీని అయితేమి లేదా పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, సో టీఆర్టీలు అయితే దాదాపు తొమ్మిది వేల పోస్టులు, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఒక పదహారు వేల పోస్టులు, గురుకుల కానీ ఇంకా వేరే ఇతర రకాల పోస్టులు చూసుకున్నట్టయితే దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై వేల పోస్టులు రెండు వేల పద్దెనిమిది జూలై తర్వాత రిక్రూట్మెంట్ అయినటువంటి పరిస్థితి. మరి వీళ్లకు కేవలం మాస్టర్ స్కేల్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది జూలై తర్వాత రిక్రూట్మెంట్ అయిన వీళ్లకు కేవలం అప్పుడు PRC కమిటీ ఏం చేసిందంటే మాస్టర్ స్కేల్స్ మాత్రమే చేంజ్ చేసింది తప్ప వీళ్లకు థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ అయితే ఇవ్వలేదు. సరిగ్గా ఆ మాస్టర్ స్కేల్స్ కూడా ఓ పద్నాలుగు పదిహేను పద్నాలుగు పాయింట్ పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతంతో ఆ మాస్టర్ స్కేల్స్ డిజైన్ చేసి అవే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక ఉద్యోగికి న్యాయం చేసి మరొక ఉద్యోగికి అన్యాయం చేయడం అది చాలా దారుణం. మళ్ళీ జూనియర్ ఉద్యోగులకు ప్రతి విషయంలో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని గమనించినటువంటి పిఆర్టీయు టీజీ పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారికి ఉద్యోగుల తరపున అలాగే ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కనీసం వీరి గురించి ఆలోచించినందుకు వీరికి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం తరపున అందరికీ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే అలాగే ఎస్ఎస్ఏ ఉద్యోగులకు కూడా ఎంటీఎస్ ఇవ్వాలని చెప్పేసి అన్ని సంఘాలు తెలియజేస్తున్నాయి. సో వీళ్ళు కూడా తెలియజేశారు. ఇది ముఖ్యంగా ఇచ్చినటువంటి వీళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి రెండు అంశాలు అయితే ఒకటి రెండు వేల ఐదు PRC నుండి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి వేతన వ్యత్యాసం, అలాగే రెండు వేల పద్దెనిమిది తర్వాత నియామకమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు PRCలో జరిగినటువంటి నష్టం. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.